ఓకే. నంద్యాల జిల్లా ప్రజలందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మీ అందరికీ తెలుసు, ఇది వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు పాస్ చేశారో దానికి వ్యతిరేకంగా All India Muslim Personal Law Board వాళ్ళు వివిధ రకాలుగా తమ నిరసనను వ్యక్తపరుస్తున్నారు దేశవ్యాప్తంగా. అందులో భాగంగానే ఆ మధ్య రిబ్బన్లు కట్టుకోవడము, ర్యాలీలు నిర్వహించడము, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వ నిర్వహించడము, ఇప్పుడు వచ్చేసి రేపు బుధవారం రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలు అంటే పదహైదు నిమిషాల వరకు తమ తమ ఇళ్లలో అందరూ లైట్స్ ఆఫ్ చేసి తమ నిరసనను వ్యక్తపరచవలసిందిగా అందరినీ, ప్రజాస్వామ్యవాదులను, లౌకికవాదులను, ముస్లిమ్స్ను, హిందూ సోదరులను అందరినీ కోరుతున్నాము. ఈ చట్టం ఏదైతే ఉందో ఇది ముస్లిమ్స్ కోరుకోలేదు. మా మీద దీన్ని తెచ్చి ఈ ప్రభుత్వం రుద్దుతూ ఉంది. ఆ మధ్య కొంతమంది దీని గురించి మాట్లాడుతూ మాకేదో అవగాహన లేనట్టు ఏవేవో అవాకులు చవాకులు పేలుతున్నారు. నిజానికి దీని గురించి సంగ్రహంగా చాలా నిర్దిష్టంగా దీని గురించి, ఈ చట్టం గురించి తెలుసుకోవడం జరిగింది. చిన్న ఉదాహరణ ఇస్తాను. దేవాలయాల్లో మనము వేరే వాళ్ళను, వేరే మతస్థులను దేవాలయాలకు సంబంధించిన ట్రస్టీలుగా కానీ మెంబర్లుగా కానీ చేర్చుకుంటున్నామా? చేర్చుకోవడం లేదు కదా. అటువంటప్పుడు రాజ్యాంగము ఎవరి మతం గురించిన వ్యవహారాలు వాళ్లే చూసుకోవాలి అని ప్రతి పౌరునికి వాళ్ళ వ్యవహారాలు చూసుకోవడానికి చట్టం మనకు ఒక వెసులుబాటు కల్పిస్తున్నప్పుడు, హక్కు కల్పిస్తున్నప్పుడు దాన్ని కాలరాస్తూ ఈ విధంగా వక్ఫ్ బోర్డులో ఇతరుల ప్రమేయం ఏమిటి అని నేను ఈ మూలంగా ఒక చిన్న ఉదాహరణగా మిమ్మల్ని అందరినీ ప్రశ్నించవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి అందరూ బుధవారం రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు పదహైదు నిమిషాలు తమ తమ ఇళ్లల్లో, కార్ఖానాల్లో, షాపుల్లో అన్ని చోట్ల లైట్స్ మాత్రం ఆఫ్ చేసి తమ నిరసనను వ్యక్తపరచవలసిందిగా కోరుతున్నాను. జై.
All India Muslim Personal Law Board ఆదేశ తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు తమ ఇండ్లలో మరియు ఆఫీసులలో మరియు కార్ఖానాలలో మరియు ప్రతి చోట లైట్లు ఆఫ్ చేసి నిరసన వ్యక్తపరచాలని ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాలనుగుణంగా నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరపున కూడా మేము కూడా నంద్యాల పట్టణ ప్రజలకు మరియు చుట్టుప్రక్కల ప్రాంతాల నంద్యాల జిల్లా ప్రజలకు కూడా ఈ సందేశం ఇస్తున్నాము. ఏదైతే ఈ బీజేపీ ఫ్యాసిస్ట్ గవర్నమెంటు వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చి ముస్లింలను అణగదొక్కాలని, మళ్ళీ ముస్లింలను నాశనం చేయాలనే ఉద్దేశంతో ఈ చట్టము యాక్ట్ అయ్యిందో, దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క పౌరుడు, ముస్లింలు అందరూ కలిసి పోరాడుతున్నారు. అందులో భాగంగానే ఈ బత్తి గుల్ ప్రోగ్రాంను మేము నిర్వహిస్తున్నాము. ఈ బత్తి గుల్ ప్రోగ్రాంలో రేపు బుధవారం నాడు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది నుండి తొమ్మిది పై తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు మీ లైట్లను ఆఫ్ చేయాలి. ఇలా లైట్లు ఆఫ్ చేస్తే ఏమవుతుందయ్యా, ఏమన్నా యాక్ట్ రద్దవుతుందా అని మీరు అనుకోవచ్చు. కానీ మనకు మన యొక్క భావాలను మరియు మన యొక్క వ్యతిరేకతను ప్రదర్శించడము చాలా ముఖ్యం. అందులో భాగంగానే ఇది పీస్ఫుల్ ప్రొటెస్టులు చేశాము, పీస్ఫుల్ ర్యాలీలు చేశాము. అదేవిధంగా ఈ ప్రోగ్రాం కూడా మనం సక్సెస్ఫుల్ చేసి ప్రభుత్వానికి ఒక గుణపాఠం చెప్పాలి. పూర్తి సమాజము, ముస్లిం సమాజము, మరి ముఖ్యంగా సెక్యులర్ వాదులు, లౌకికవాదులు ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఉన్నారు అని మెసేజ్ ఇవ్వాలంటే ఈ బత్తి గుల్ ప్రోగ్రామ్ని మనం అందరం కలిసి సక్సెస్ చేయాలి. ఈ శాంతియుత ప్రదర్శనలు, ఈ శాంతియుత మార్గాల ద్వారానే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఏదైతే రైతులు తొమ్మిది నెలలు ఢిల్లీ బోర్డర్లో పోరాడి రైతు చట్టాన్ని నిర్వీర్యం చేశారు, రైతు చట్టాన్ని వెనక్కి తీసుకుందో సెంట్రల్ గవర్నమెంట్, అదేవిధంగా మనం పోరాడితేనే ఈ ఈ
వక్ఫ్ బోర్డు ద్వారానే వక్ఫ్ బోర్డు ద్వారానే కాలేజీలో.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। शहर नंद्याल व अतराफ़ पूरे अज़ला वालों को इस बात की इत्तला दी जाती है कि
అన్నా ఈడేనా? నమస్తేనా సార్? నమస్తే.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। शहर नंद्याल व अतराफ़ तमाम अज़ला वालों को नंद्याल मुस्लिम जॉइंट एक्शन कमेटी की जानिब से इस बात की इत्तला दी जाती है कि मुस्लिम पर्सनल लॉ बोर्ड की जानिब से वक्फ़ तरमीमी वक्फ़ तरमीमी बिल या एक्ट दो हज़ार पच्चीस इसकी मुखालफत में मुस्लिम पर्सनल लॉ बोर्ड ने तीस तारीख़ को रात में नौ बजे से लेकर नौ पंद्रह तक पंद्रह मिनट के लिए हर मकान, दुकान, ऑफिस जो भी है अपने घर की लाइट बंद करने का हुक्म दिया गया है। ये जो काली बिल बन गई है, जो काला कानून बना है वक्फ़ का, उसके ख़िलाफ़ में एहतजाज के तौर पर पूरे मुल्क में ये आवाज़ लगाई गई है। और मैं दरख्वास्त करता हूँ कि यहाँ वाले भी, नंद्याल वाले और पूरे ज़िला नंद्याल वाले इस पर अमल करने की मुकम्मल कोशिश करें। और ये बत्ती गुल करना इस वजह से है कि ये हुकूमत को हम अपना एहतजाज बताएं और हमें हुकूमत को इस बात की इत्तला देना है कि हम सोए नहीं हैं, जाग रहे हैं। हुकूमत को हम इस बात की इत्तला देना है कि हम इसके ख़िलाफ़ बेदार हैं और हम इसके ख़िलाफ़ मुहिम चलाएंगे। हर तरह का जो भी हमें करना है इसके ख़िलाफ़ हम करेंगे और इसको जब तक रिजेक्ट नहीं किया जाएगा हम बराबर तौर पर अपनी जद्दोजहद करते रहेंगे। इस ताल्लुक़ से बत्ती गुल का प्रोग्राम है।
सारे मुसलमान और सेकुलर ज़हन हिंदू भाइयों से भी हमारी दरख्वास्त है कि वो भी हमारा इसमें भरपूर ताउन करें, साथ दें और पंद्रह मिनट के लिए तीस तारीख़ चहारशंबे के दिन नौ बजे से नौ पंद्रह तक रात में अपने अपने घरों की लाइट और लाइट बंद करने की मुकम्मल कोशिश करें। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।